మూర్తే అద్య బ్రహ్మణః వరాహ కల్పే కావేర్యోః సాంద్రమానేన ఇత్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష మనో వాంఛిత.
శివులు అర్చన చేసుకొని నాగలరాళ్ళు.
నమస్కారం. పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ నా పాదాభివందనం. మీ రైతు బిడ్డ నల్లగొట్లపల్లి శివశంకర్. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఒక అభ్యర్థిగా నన్ను ప్రకటించిన దానికి sivalayam రావాలని అనుకున్నాను. ఒక 2-3 రోజులు లేట్ అయినప్పటికీ ఈరోజు సోమవారం కాబట్టి ఈరోజు శివాలయానికి వచ్చినాను. చిన్నప్పటి నుండి పక్కనే ఆర్ఆర్ బుక్ సెంటర్ ఉండింది. ఇక్కడే బుక్స్ తీసుకుంటూ ఇక్కడే మన శివాలయానికి వచ్చి పూజలు చేసుకుంటూ చిన్నప్పటి నుండి ఈ దేవాలయానికి నాకు చాలా వరకు అనుబంధం ఉంది. నా పేరు నల్లగొట్లపల్లి శివశంకరు. ఆ భగవంతుడి పేరే నాకు మా అమ్మ నాన్న పెట్టడం జరిగింది. ఆ దేవుడికి నాకు చిన్నప్పటి నుండి చాలా వరకు అనుబంధం ఉంది, అది చెప్పలేనటువంటిది. అందులో బీవీఎం క్రియేషన్స్ అనేది 10 లక్షల మంది సబ్స్క్రైబర్సు, కోట్ల వ్యూస్ వచ్చింది. ఆ బీవీఎం క్రియేషన్స్లో ఫస్ట్ వీడియో మన శివాలయంలో తీసిండే వీడియోనే. అయ్యప్ప స్వామి పూజప్పుడు ఫస్ట్ వీడియో బీవీఎం క్రియేషన్స్ అనే యూట్యూబ్ ఛానల్లో మేము ఈ ఆలయంలో తీసి గురువులందరి సమక్షంలో వీడియో పెడితే 1000 వ్యూస్ వచ్చింది. దాని తర్వాత పెరిగి పెద్దదయ్యి కొన్ని కోట్ల మంది చూసి నువ్వో రాయననే శిల్పి సాంగ్ కొన్ని కోట్ల మంది చూసినారు. అట్లా ఎంతో సామాజికంగా ఈ దేవాలయం నుండి ఆరంభం చేసిన కార్యక్రమాన్ని ఆ బీవీఎం క్రియేషన్స్ అనే దాన్ని ఈ రోజు ఆంధ్ర రాష్ట్రమే కాదు యావత్ తెలుగు ప్రపంచం మొత్తం చూసే విధంగా మేము తీసుకొని రాగలిగినాం. కాబట్టి ఈ రోజు అద్భుతంగా స్వామివారి అభిషేకం జరిగింది, అర్చన జరిగింది. మా అమ్మ నాన్న, నేను, మా బిడ్లు, భార్య, కుటుంబం సమేతంగా ఈరోజు అర్చన అభిషేక కార్యక్రమాన్ని ముగించుకున్నాం. తప్పకుండా ఈ దేవస్థానం ట్రస్ట్ నుండి కానీ అంత డెవలప్మెంట్ జరిగింది. బట్ యాజ్ ఏ గవర్నమెంట్ ప్రకారంగాను నేను తప్పకుండా ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటాను. గెలిచిన తర్వాత తప్పకుండా ఈ దేవస్థాన అభివృద్ధికి చాలా వరకు నిర్ణయాలు తీసుకొని మంచి అభివృద్ధిని చేసి ఇంకా ఇతర ప్రాంతాల నుండి వచ్చే వాళ్ళు కూడా ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా మన పలమనేరులో ఈ sivalayam అనేది చాలా గొప్పది. దీనికి గవర్నమెంట్ నుండి సహకారం కూడా దీనికి తీసుకోవాలనేది నా మనసులో ఉండాలి. ఇదే కాదు, ఈ శివాలయంలో నేను మాటిస్తా ఉన్నాను, మన పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఎన్ని దేవస్థానాలు పెండింగ్ ఉన్నాయో అన్ని దేవస్థానాలకిను మనము చేయడానికి, ఆ దేవస్థానాలని రీడెవలప్మెంట్ చేయడానికి, శిథిలావస్థ స్థితిలో ఉన్న దేవస్థానాలన్నీ కలకలాన్ని పూజలకు నోచుకోవడానికి నా వంతు సహకారంగా నేను నిలబడతాను. ఇది నిన్నే మనం పెద్ద పంజాన మండలంలో 3-4 దేవస్థానాలు విజిట్ చేసినాం. ప్రతి మండలంలో దేవస్థానాలన్నీ విజిట్ చేస్తున్నాం, దర్గాలన్నీ విజిట్ చేస్తున్నాం, స్కూల్స్ విజిట్ చేస్తున్నాం, అదేవిధంగా కాలేజీలు, అదేవిధంగా హాస్పిటల్స్ అన్నిటిని అభివృద్ధి చేసుకోవాలనే ఒక గొప్ప మనసుతోటి ఈరోజు అన్ని విజిట్ చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా పలమనేరు పట్టణ ప్రజలందరూ ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థిగా నల్లగుట్లపల్లి మీ రైతు బిడ్డ నల్లగుట్లపల్లి శివశంకర్ మీ ముందుకు వచ్చినాడు. మీరందరూ ఒక బిడ్డలాగా, ఒక తమ్ముడులాగా, ఒక మీ కుటుంబంలో ఒక సభ్యుడులాగా, ఒక స్నేహితుడులాగా నన్ను తప్పకుండా ఆశీర్వదించి ఒక రాజకీయ నాయకుడిలాగా నన్ను చూడొద్దండి. మంచి మనసుతోటి నేను వచ్చినాను. తప్పకుండా మీరందరూ భగవంతుడి ఆశీర్వాదం చిక్కింది చాలా అద్భుతంగా. మీరందరూ సంతోషంగా నన్ను ఆశీర్వదించండి. ఇదివరకు ఎప్పుడు 10 సంవత్సరాల్లో అభివృద్ధి జరగనటువంటి ఈ పలమనేరు పట్టణం 20-30 సంవత్సరాల నుండి ఏదైతే అభివృద్ధి జరగలేదో ఆ అభివృద్ధిని తప్పకుండా గొప్పగా చేసి చూపిస్తాను. ఈ శివాలయంలో మీ అందరికీ ప్రమాణకం చేసి చెప్తా ఉన్నాను. ఎవరు చేయనటువంటి కార్యక్రమాలన్నీ చేసి ఒక రూపాయి లంచం ముట్టకుండా, 15% 20% ఏ కమిషన్లు నేను ముట్టకుండా, ఒక ప్రభుత్వం పని చేస్తే వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు ఆశించకుండా నిష్ఠతోటి, చిత్తశుద్ధితోటి నేను పనులన్నీ చేసి మీకు ఒక సేవకుడు లాగా, ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీకి ఒక వాచ్మ్యాన్ లాగా. వాచ్మ్యాన్ నేను ఎందుకంటా ఉన్నానంటే ఉన్న చెరువుల్లో ఉండే మున్నంతా మాయమైపోతా ఉంది. ఎక్కడ ప్రభుత్వంలో అధికార మున్నంతా కూడా మాయమైపోతా ఉంది. ప్రభుత్వ భూములు మున్నంతా లోడుకొని అమ్ముకుంటా ఉన్నారు, ఇసుకంతా లోడుకొని అమ్ముకుంటా ఉన్నారు. కాబట్టి ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీకి ఒక వాచ్మ్యాన్ చాలా వరకు అవసరం ఉండాలి. ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీకి వాచ్మ్యాన్ ఎవరంటే ఈ కాంగ్రెస్ అభ్యర్థి నేనే. తప్పకుండా గెలిచిన తర్వాత పలమనేరు మొత్తం లాఠీ ఎత్తుకొని, విజులు ఒకటి ఎత్తుకొని తప్పకుండా పలమనేరు అంతా కూడా లాఠీ విజులతో తిరుగుతూ ఉంటా. ఎక్కడ ఏమి దౌర్జన్యం జరిగినా, ఎక్కడ ఏ ఇసుక మాఫియా జరిగినా కంపల్సరీ నా విజిల్ పనిచేస్తుంది. తప్పకుండా తప్పులనే చేసుకుంటా ఒకసారి 2 గితాలు 3 గితాలు మళ్ళీ మళ్ళీ ప్రజల్ని దోచుకోవాలని చెప్పి చూస్తే తప్పకుండా నా లాఠీ కూడా మన పోలీస్ అధికారులు అందరూ వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ రైట్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఫ్రీగా పనిచేసుకోమని చెప్పని తప్పకుండా లాఠీ కూడా పోలీసులు ఒక దీన్ని ఇంకా పనిచేస్తుంది తప్పకుండా. కాబట్టి ఈ రోజు పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ ఒక రైతు బిడ్డని, నల్లగొట్లపల్లి శివశంకర్ నా పేరు, మా ఊరు నల్లగొట్లపల్లి, అందరూ ఆశీర్వదించి మీ బిడ్డలాగా మీ ఇంట్లో ఒక వ్యక్తి ఎమ్మెల్యే అవుతా ఉన్నాడు. ఇది తథ్యం. ఇది గొప్ప మెజార్టీతో ఈరోజు కాంగ్రెస్ పక్షం, congress party గొప్ప అత్యధిక మెజార్టీ అవుతుంది. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో గెలుస్తుంది. ఒక 40 రోజుల్లో గెలిచి ఇంటింటికి నువ్వు వస్తాను, గెలవక ముందు ఇంటింటికి వస్తాను. Thank you. జై హింద్, జై హింద్.